అత్తగారు ఎంత వయసు ఎంత?
రామా నువ్వు రండి.
ఏం చెప్ప జరిగింది చెప్తే మంత్రి గారు నారాయణ గారు
మొన్న బాగానే ఉన్నారు. నిన్న నుండి వాంతులు విరోచనాలు తాగుతారు. మూడు నుండి తాగుతాం. మొన్న బాగానే ఉన్నారు సార్. నిన్న నుండి వాంతులు విరోచనాలు అయినాయి సార్. నిన్న మధ్యాహ్నం మాకు తెలియక చూపిలే. సాయంత్రం ఇక్కడ తీసుకొచ్చారు సార్. ఇక్కడ తీసుకురాగానే లేదు సార్, ఇప్పుడు రాగానే ఇలా ఒక వచ్చి తీసారు సార్.
ఇక్కడికి వచ్చినప్పుడు ఉన్నామండి. గవర్నమెంట్ హాస్పిటల్ పంపించేప్పుడు దారిలో వాళ్ళు కూడా రాశారండి. వాళ్ళకి ఏదైనా కుటుంబానికి కొద్దిగా వాళ్ళ సహాయం
బాబు అక్కడ జగనన్న గారు వచ్చారు.
బాబు కొద్దిగా వాళ్ళ కుటుంబానికి ఏదైనా సహాయం చేయండి. కూడా ఫుడ్ అది సప్లై చేస్తే బయట మూసేసినా పెద్ద ప్రాబ్లం ఉండదు వీళ్ళకి కాదండి. ఇళ్లల్లో వీళ్ళకి ఇక్కడ నిన్న ఇక్కడ సరుకులు కూడా కొంత కిరాణా షాపులు కూడా మూయించారండి. అలాగే కూరగాయల షాపులు కూడా మూయించారు. సరే, మన ఆరోగ్యం కోసం కాబట్టి కోఆపరేట్ చేయాలి. ఇక్కడ లేదండి, అసలు మొత్తం ఏరియా అంతా మూయించారండి. ఒక బార్లే తెరిచిన మిగతానే మూయించారు. కాబట్టి కొద్దిగా దాని మీద వాళ్ళకి ఏదైనా భోజనం పెట్టించి ఆ చనిపోయిన కుటుంబాలకి ఏదైనా, ఎందుకంటే వాళ్ళు తీసుకెళ్లే అవకాశం ఉంది. రెండోది మిగతా డెంగ్యూ జ్వరాలు కూడా ఇప్పుడు ఒక అతను ఆర్ఎంపీ ట్రీట్మెంట్ తీసుకుంటా అంటే సెలైన్ ఎక్కిస్తుంటే మధ్యలో తీస్తారు. తీసేస్తే వాడు బయటకు వెళ్ళి వాడు ఎక్కడ అట్లా
ఇప్పుడు కొంచెం అదొకటి చూడండి సార్. మేము 3 రోజులు ట్రీట్మెంట్ చేయించుకున్నాం, కోలుకున్నాము. ఇప్పుడు ఇంకా 2 రోజులు ట్రీట్మెంట్ ఉంది. సడన్ గా ఆపేస్తే మరి మాకు ఇబ్బంది కదా. అక్కడ ఏ మెడిసిన్ ఎక్కిస్తారు, ఇప్పుడు ఇక్కడికి రమ్మంటే ఎలాగా? ఇక్కడ మెయిన్ రోడ్డు మీద ఉంది శ్రీనివాసరావు ఉన్నారండి.
ఆర్ఎంపీ డాక్టర్స్ ఉన్నారు సార్ నలుగురు.
మాకు మెరుగైన వైద్యమే అందింది.
ఆర్ఎంపీ డాక్టర్ వాళ్ళకి ఏదైనా కంట్రోల్ చేయటమా లేకపోతే వాళ్ళకి వైద్యం అందించడం చేస్తారు.
మాకు కోలుకున్నాం. మా ఫ్యామిలీలో 6 ఉన్నాం, 6గురిలో 4 కోలుకున్నాము, ఇద్దరికి ఉన్నారు. కొంచెం చూడండి సార్, అది తెరిచేలా చూడండి కొద్దిగా.
ప్రైవేట్ హాస్పిటల్లో కూడా చాలా మంది ట్రీట్మెంట్ పొందారండి.
కొంచెం హాస్పిటల్ మాత్రం తెరిచేలా చూడండి కొద్దిగా. ఎక్కడో చోట వైద్యం తీసుకుంటాం కదా, మాకు మెరుగైన వైద్యమే అందుతున్నప్పుడు మమ్మల్ని ఇబ్బంది పెట్టడం తప్పు కాదు కదా.
అందరూ ఇంట్లో వాళ్ళందరూ కోలుకో, అందరూ ఇబ్బందిగా ఉంది.
ఇప్పుడు అందరూ పేషెంట్లే. గవర్నమెంట్ హాస్పిటల్లో ఇంకో మనిషి పక్కన ఇంకో మనిషి ఉండాలి, ఇంకో మనిషి ఉండాలన్న ఇబ్బందే కదా.
ఇప్పుడు ఎవరో ఒకరు తోడు ఉండాలి కదండి. అందరూ నీరసాలు ఉన్నాం. అక్కడ ఉంటే ఆయన చూసుకున్నారు, ఇక్కడ వస్తే ఎవరు చూసేవాళ్ళు ఉండరు కదండి. ఒకరు తోడు ఉండాలి లేదని అక్కడ చూపించుకున్నాం.
చూసి మరి చెయ్యండి, ప్రజల్ని ఇబ్బంది పెట్టద్దు. ప్రజలు ఇప్పటికే వాటర్ ఇబ్బంది పడ్డారు.
అలాగే కోర్సు తీసుకున్నాం కదా మేడం, 3 రోజుల నుంచి కోర్సు తీసుకున్నాం.
వాటర్ వల్ల వచ్చిన రోగాలే కదా.
మధ్యలో తీస్తే ఇబ్బంది పడతాం కదా, మళ్ళీ అటు ఇటు ఇబ్బంది అవుతుంది కదా.
ఇప్పుడు ఏదో మా తిప్పలు మేము పడుతున్నాం. మమ్మల్ని ఆపకూడదు, ఆపమాకండి, కొంచెం చూడండి అని చెప్తున్నాం మేము.
వాళ్ళు సాధారణ చెత్తలు పురుగులు లోపల బయటకు వచ్చిన తర్వాత అత్తగారు ఎంత వయసు ఎంత?
చూడమని చెప్తున్నామండి. ఇప్పుడు అక్కడ అందరూ పేషెంట్లు కూర్చొని ఉన్నారు.
రామా నువ్వు రండి.
ఏం చెప్ప జరిగింది చెప్తే మంత్రి గారు నారాయణ గారు
మొన్న బాగానే ఉన్నారు. నిన్న నుండి వాంతులు విరోచనాలు తాగుతారు. మూడు నుండి తాగుతాం. మొన్న బాగానే ఉన్నారు సార్. నిన్న నుండి వాంతులు విరోచనాలు అయినాయి సార్. నిన్న మధ్యాహ్నం మాకు తెలియక సాయంత్రం ఇక్కడ తీసుకొచ్చారు. తీసుకురాగానే లేదు సార్, ఇప్పుడు రాగానే ఇలా తీశారు సార్, డాక్టర్
ఇక్కడికి వచ్చినప్పుడు ఉన్నా అండి, గవర్నమెంట్ హాస్పిటల్కి పంపించేప్పుడు దారిలో వాళ్ళు కూడా రాశారండి. గవర్నమెంట్ వాళ్ళకి ఏదైనా కుటుంబానికి కొద్దిగా వాళ్ళ సహాయం ఏదైనా
పిల్లలు ఉన్నారు నాకు బాబు అక్కడ ఉందండి.
ఆ బాబు అక్కడ
జాయిన్ గారు వచ్చారు.
కొద్దిగా వాళ్ళ కుటుంబానికి ఏదైనా సహాయం చేయండి సార్. కూడా ఫుడ్ అది సప్లై చేస్తే బయట మూసేసినా పెద్ద ప్రాబ్లం ఉండదు. వీళ్ళకి కాదండి, ఇళ్లల్లో వీళ్ళకి ఇక్కడ నిన్న ఇక్కడ సరుకులు కూడా కొంత కిరాణా షాపులు కూడా మూయించారు, అలాగే కూరగాయల షాపులు కూడా మూయించారు. సరే, మన ఆరోగ్యం కోసం కాబట్టి కోఆపరేట్ చేయాలి. ఇక్కడ లేదండి, అసలు మొత్తం ఏరియా అంతా మూయించారండి. ఒక బార్లే తెరిచిన మిగతానే మూయించారు. కాబట్టి కొద్దిగా దాని మీద వాళ్ళకి ఏదైనా భోజనం పెట్టించి ఆ చనిపోయిన కుటుంబాలకి ఏదైనా, ఎందుకంటే వాళ్ళు తీసుకెళ్లే అవకాశం ఉంది. రెండోది మిగతా డెంగ్యూ జ్వరాలు కూడా ఇప్పుడు ఒక అతను ఆర్ఎంపీ ట్రీట్మెంట్ తీసుకుంటా అంటే సెలైన్ ఎక్కిస్తుంటే మధ్యలో తీస్తారు, తీసేస్తే వాడు బయటికి వెళ్ళి వాడు ఎక్కడ అట్లాగే
ఇప్పుడు కొంచెం అదొకటి చూడండి సార్. మేము 3 రోజులు ట్రీట్మెంట్ చేయించుకున్నాం, కోలుకున్నాము. ఇప్పుడు ఇంకా 2 రోజులు ట్రీట్మెంట్ ఉంది. సడన్ గా ఆపేస్తే మరి మాకు ఇబ్బంది కదా. అక్కడ ఏ మెడిసిన్ ఎక్కిస్తారు, ఇప్పుడు ఇక్కడికి రమ్మంటే ఎలాగా? ఇక్కడ మెయిన్ రోడ్డు మీద ఉంది శ్రీనివాసరావు ఉన్నారండి.
ఆర్ఎంపీ డాక్టర్స్ ఉన్నారు సార్ నలుగురు.
మాకు మెరుగైన వైద్యమే అందింది, మాకు కోలుకున్నాం.
ఆర్ఎంపీ డాక్టర్ వాళ్ళకి ఏదైనా కంట్రోల్ చేయటమా లేకపోతే వాళ్ళకి వైద్యం అందించడం చేశారు.
మా ఫ్యామిలీలో 6 ఉన్నాం, 6గురిలో 4 కోలుకున్నాము, ఇద్దరికి ఉన్నారు. కొంచెం చూడండి సార్, అది తెరిచేలా చూడండి కొద్దిగా.
ప్రైవేట్ హాస్పిటల్లో కూడా చాలా మంది ట్రీట్మెంట్ పొందారండి.
కొంచెం హాస్పిటల్ మాత్రం తెరిచేలా చూడండి కొద్దిగా.
ఆ కొద్దిగా తీసుకుని వాళ్ళకి
ఎక్కడో చోట వైద్యం తీసుకుంటున్నాం కదా, మాకు మెరుగైన వైద్యమే అందుతున్నప్పుడు మమ్మల్ని ఇబ్బంది పెట్టడం తప్పు కాదు కదా.
అందరూ ఇంట్లో వాళ్ళందరూ కోలుకోరు, అందరూ ఇబ్బందిగా ఉంది.
ఇప్పుడు అందరు పేషెంట్లే. గవర్నమెంట్ హాస్పిటల్లో ఇంకో మనిషి పక్కన ఇంకో మనిషి ఉండాలి, ఇంకో మనిషి ఉండాలన్న ఇబ్బందే కదా.
ఇప్పుడు ఎవరో ఒకరు తోడుండాలి కదండి. అందరూ నీరసాలు ఉన్నాం, అక్కడ ఉంటే ఆయన చూసుకుంటున్నారు, ఇక్కడికి వస్తే ఎవరు చూసేవాళ్ళు ఉండరు కదండి. ఒకరు తోడు ఉండాలి లేరని అక్కడ చూపించుకున్నాం.
కొంచెం చూసి మాకు చేయండి, ప్రజల్ని ఇబ్బంది పెట్టద్దు. ప్రజలు ఇప్పటికే వాటర్ ఇబ్బంది పడ్డారు.
అలా కోర్సు తీసుకున్నాం కదా మేడం, 3 రోజుల నుంచి కోర్సు తీసుకున్నాం, మధ్యలో తీస్తే ఇబ్బంది పడతాం కదా, మళ్ళీ అటు ఇటు ఇబ్బంది కదా.
వాటర్ వల్ల వచ్చిన రోగాలే కదా. ఇప్పుడు ఏదో మా తిప్పలు మేము పడుతున్నాం, మమ్మల్ని ఆపకూడదు, ఆపమాకండి, కొంచెం చూడండి అని చెప్తున్నాం మేము.
వాళ్ళు సహాయం చెప్పిన పురుగులు లోపల బయటకు వచ్చిన తర్వాత.
చూడమని చెప్తున్నామండి. ఇప్పుడు అక్కడ అందరు పేషెంట్లు కూర్చొని ఉన్నారు.